ముందుగా మనము స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని ఒక టూ బ్రెడ్ స్లైసెస్ తీసుకుని నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా బాగా రెడ్గా వచ్చేలాగా రోస్ట్ చేసుకోవాలి. వీటిని తీసి మనము ఏదైనా ఒక పాన్లో, అంటే మనం దేంట్లో ప్రిపేర్ చేయాలనుకున్నామో దాంట్లో వేసి పెట్టుకోవాలి. ఈ బ్రెడ్ స్లైసెస్ నేను ఒక గాజు బౌల్లో వేసి పెట్టుకున్నాను. ఈ విధంగా ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలి. నేను ఇలా ఒక గాజు గిన్నెలో వేసుకున్నాను. తర్వాత మనకు నచ్చిన ఫ్రూట్స్ మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు. నేనైతే మ్యాంగో తీసుకున్నాను, కివి తీసుకున్నాను, తర్వాత బనానా తీసుకున్నాను, ఇంకా యాపిల్ తీసుకున్నాను, అవకాడో తీసుకున్నాను, తర్వాత డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది కదా అది తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వేసుకున్నాను. సో మీకు నచ్చినట్టు మీరు వేసుకోవచ్చు. నేను ఇవి తీసుకున్నాను. తర్వాత మనం కారమెల్ కోసము ఒక పాన్లో షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసి దాన్ని బాగా ఫ్రై చేసుకుంటూ ఉంటే అది, అంటే నీళ్ళు వేసుకోకూడదు. నీళ్ళు వేసుకోకుండా వితౌట్ వాటర్లో మనము ఇలా కలుపుతూ ఉంటే అది కారమెల్ లాగా తయారైపోతుంది అన్నమాట వేడికి. ఎలా అంటే కొంచెం లేట్ టైం తీసుకుంటుంది అది, నిదానంగా కలుపుతూ ఉండాలి. కలుపుతున్నప్పుడు ఇలా కారమెల్ అయిపోతుంది. సో ఇందులో మనం బటర్ వేసుకోవాలి. ఇప్పుడు బటర్ వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ మిల్క్ బాగా, అంటే చల్లటి పాలే వేసాను నేను, పాలు వేసి బాగా కలియబెట్టాలి. ఆ కారమెల్ అంతా అందులో కరిగిపోతుంది అనమాట. కరిగి బాగా ఇలా మొత్తం కరిగిపోయేంత వరకు మనం బాగా ఇలా కలియపెడుతూ ఉండాలి. తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మనము కార్న్ ఫ్లోర్ తీసుకోవాలి. కార్న్ ఫ్లోర్ తెలుసు కదా, కార్న్ ఫ్లోర్ ఒక స్పూన్ తీసుకొని ఒక చిన్న బౌల్లో వేసుకొని కొంచెం మిల్క్ యాడ్ చేసుకొని దాన్ని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని అందులో మనం స్టవ్ పైన కారమెల్ ఉంది కదా దానిపైన వేసుకోవాలి. వేసుకొని ఇలా కలయబెడుతూ ఉండాలి. తర్వాత నేను ఆల్మండ్ అండ్ పిస్తాచో పౌడర్ చేసి వేసుకున్నాను. నట్స్ అంటే మీ ఇష్టం అనమాట, ఎవరికి నచ్చిన నట్స్ వాస్ వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకపోవచ్చు, ఏం లేదు. ఇది వచ్చేసి చాయిస్ అనమాట. తర్వాత మనము ఫ్లేవర్ కోసం నేను బ్లాసమ్ వాటర్ అంటే రోజ్ వాటర్ లాంటిది వాడాను. మీరు నచ్చితే ఎలా చేయనా వేసుకోవచ్చు. ఎలా అంటే స్మెల్ కోసం వేసుకొని కొంచెం బాగా కలిపెట్టి వేడి వేడివి మనం ఈ బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా దానిపైన వేడివేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. సగం వేసుకోవాలి. సగం వేసుకొని మిగతా సగం బాగా చల్లారనివ్వాలి. బాగా కూల్ అయిన తర్వాత, వేడివేడిగా వేయకూడదు, కూల్ అయిన తర్వాత ఈ ఫ్రూట్స్ అన్నీ అందులో వేసి బాగా నిదానంగా కలియబెట్టుకోవాలి. మొత్తం ఫ్రూట్స్కి అంతా కారమెల్ అంటుకునేలాగా కలియబెట్టుకొని ఇప్పుడు మనం బ్రెడ్ పైన హాట్ కారమెల్ వేసుకున్నాం కదా, అది ఇప్పుడు చల్లారిపోయింది. సో ఇప్పుడు దీనిపైన మిగిలిన కారమెల్ ఫ్రూట్స్తో వేసుకోవాలన్నమాట. ఇలా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తము. చేసుకొని దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక మినిమం త్రీ అవర్స్ అన్నా పెట్టుకోవాలి. ఆఫ్టర్ త్రీ అవర్స్ అంటే బాగా కూల్ కావాలన్నమాట. కూల్ అయ్యాక మనం తీసి మనం సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, అంతే. ఈ కారమెల్ ఫ్రూట్ సలాడ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేశారంటే ఎప్పటికీ ఇదే కావాలంటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కింద బ్రెడ్, పైన కారమెల్, ఆ పైన ఫ్రూట్ సలాడ్, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి అందరూ. Okay, thank you.